పిన్ని గారు ఎప్పుడు పొయ్యి మీద ఇది మట్టి అంటారా?
మట్టి దిమ్మ కట్టేస్తారు.
మట్టి దిమ్మ కట్టేశారు, సిమెంట్ వేసారు, ఆవిడ అది చేసుకున్నారు.
సిమెంట్ పోయి గొట్టం పోయి మరి గొట్టం పైకి వెళ్ళిపోతుంది మరి.
అదిగో టోపీలా ఉంది కదా అలాగా, ఇంకా వస్తుంది వచ్చింది కానీ బయటికి అంత కాదు.
అంత కాదు.
బాగుంటుంది.
ఇలా ఉన్నావా అలా ఉన్నావా అని గ్యాస్ అయ్య బాబాయ్ గ్యాస్.
హాయ్ హలో అండి, welcome to Devi life style. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజైతే చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనకి దేవుడి దగ్గర డెకరేషన్ ఎలా చేసుకోవాలి అనేది నేను ఈరోజు చూపించాలని మీకు అనుకుంటున్నాను. చాలా సింపుల్గా చిన్న చిన్న వాటితోనే మనం దేవుడి దగ్గర నిండుగా అలంకరించుకోవచ్చు, అదే చూపించాలనుకుంటున్నాను. నేను ఆల్రెడీ పూజ చేసుకున్నాను అనమాట అండి. ఈరోజు శుక్రవారం రెండవ వారం అనమాట, శ్రావణ శుక్రవారము. అయినా నేను వ్రతం ఏం చేసుకోలేదు కానీ మామూలుగా పూజ చేసుకుంటున్నాను. ఆ పూజ టైంలో నేను ఎలా అలంకరించుకుంటాను అనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పటాలన్నిటికీ కూడా నేను ఒక రబ్బర్ బ్యాండ్ అంటే బ్లాక్ రబ్బర్ బ్యాండ్ అయితే ఇలా పైన వేసేసుకున్నాను. మన ఇంట్లోనే మనం దేవుడి దగ్గరికి పువ్వులు కొనుక్కు రాకుండా మనకి ఉన్న పువ్వుల్ని ఇలా అలంకరించుకోవచ్చు అనమాట. అంటే మనం కొనుక్కొచ్చినవి అయినా లేదంటే ఇంట్లో సింపుల్గా మన చెట్లకు ఉన్న పువ్వులైనా కానీ కోసుకొచ్చి ఈ రబ్బర్లో మనం ఈ విధంగా పెట్టేసినట్టయితే దేవుడి దగ్గర ఏదో ఒక దండలాగా అమర్చినట్టుగా ఉంటుంది. మీకు చాలా రోజుల నుంచి చూపించాలనుకున్నాను, ఈరోజు చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత నిండుదనం వచ్చిందోనండి. ఫస్ట్ అయితే మనం ఒక్కసారి ఈ రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకొని వదిలేసామంటే ఎప్పుడు పూజ చేసుకున్నా కానీ ఆ పువ్వులు అనేవి మనం మాల కట్టే పని లేకుండా ఆ విధంగా రబ్బర్ బ్యాండ్లోకి పెట్టేసాము అంటే ఎంత నిండుగా ఉంటాయి చూడండి. ఇక్కడ నేను ముందుగా పెట్టి ఉంచాను లక్ష్మీదేవికి. చూస్తున్నారు కదా ఇలా ఎంత నిండుదనం వచ్చిందో చూసారా. నేను ఈ విధంగా చేస్తున్నాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. దేవుడి దగ్గర మనకి అలంకరణ బాగుంటే మనకు కూడా మనసుకి సంతృప్తిగా అనిపిస్తుంది కదా. అందుకనేసి నేను ఈరోజు మీకు ఇది చూపించాలని అనుకున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. మీకు కూడా వీలు కుదిరితే ఈ విధంగా రెడీ చేయండి. అమ్మవారి దగ్గర ఒక రబ్బర్ బ్యాండ్ అంటే ఏ పటానికైనా కానీ ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టి ఉంచాము అంటే పువ్వులు నీట్గా అలా అమర్చుకోవచ్చు అనమాట. ఇదేనండి ఈరోజు వీడియో. నేను కొన్ని టిప్స్ అన్నాను కదా, ఈ విధంగా నేను చేసుకుంటూ ఉంటాను.
మీకు కూడా అంటే అందరికీ అన్నీ తెలిసి ఉండవు కాబట్టి నాకు తెలిసిందేదో మీకు చెప్పాలనేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అయితే నేను ఈరోజు శ్రావణ శుక్రవారం రెండో వారం వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు. మీకు ఈ విధంగా నేను అంటే మామూలుగా పూజ చేసుకున్నాను అనమాట. శుక్రవారాలు వారం వారం నేను అమ్మవారికి పూజ అయితే చేసుకుంటాను. అదే ఈరోజు మీకు చూపిస్తున్నాను. మనం నెక్స్ట్ వీడియో అయితే మాత్రం వరలక్ష్మి వీడియోతోటి, వరలక్ష్మి వ్రతం వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఈరోజైతే మాత్రం శ్రావణ శుక్రవారం రెండో వారం పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి మీరు సపోర్ట్ చేయాలనుకుంటే మాత్రం చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు అస్సలు మిస్ కావద్దు. ఛానల్కి సపోర్ట్ చేయండి. మొన్న నేను పెట్టిన దేవుడి దగ్గర వెండి సామాన్లు అనే ఒక వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలామంది చూశారు, చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇదే అంటే నేను ఏ విధంగా చేసుకుంటున్నాను పూజ అనేది నేను చూపిస్తూ వస్తున్నాను. మీకు నచ్చింది అనేది కామెంట్ చేయండి. కామెంట్ చేయడం లేదు ఎవరు కూడాని. ఎలా అనిపించింది ఏంటనేది, ఎలా ఉన్నాయి ఏంటనేది అసలు ఏ దానికి కూడా కామెంట్ అయితే పెట్టడం లేదు. ప్లీజ్ కామెంట్ చేయండి. మన ఆడవాళ్ళకి ఎంతైనా తీరికుండదని నేను అనుకుంటాను, కానీ మరీ అంత దేవుడి దగ్గర గురించి మాట్లాడడానికి కూడా తీరిక లేదండి మీకు. ప్లీజ్ ఒకసారి మన ఛానల్లో వచ్చే ఈ దేవుడి దగ్గర వీడియోస్కి మాత్రం కామెంట్ చేసి చెప్పండి ప్రతి ఒక్కరూ కూడాని. మగవాళ్ళు కామెంట్ చేస్తున్నారు కానీ అసలు ఆడవాళ్ళు అయితే కామెంటే చేయడం లేదు. అందుకనేసే నేను చెప్తున్నాను, కామెంట్ చేసి ఎలా ఉంది ఏంటనేది ప్లీజ్ మన సిస్టర్స్ అందరూ కూడా ఈసారి నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను ఎలా పూజ చేసుకున్నాను అంటే ఎలా అలంకరించుకుంటున్నాను ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? వీడియో అంతా మాత్రం ప్లీజ్ చూడండి, లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడిపించండి ఫ్రెండ్స్ మీరు అందరూ కూడా. నెక్స్ట్ టిప్పు ఏంటనేది చెప్పబోతున్నాను, చూస్తూ ఉండండి. అయితే నాకు కొంచెం వాయిస్ బాగాలేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఈసారి అయితేని చాలా హెల్త్ బాగోక నాకు జలుబు తగ్గడం లేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ టిప్పు ఏంటనేది చెప్తాను మీకు, చూస్తూనే ఉండండి. ఈరోజు చాలా టిప్స్ అయితే దేవుడి దగ్గర గురించే ఉన్నాయి, చూస్తూ ఉండండి.
రెండో టిప్పు ఏంటనేది చెప్తానని చెప్పాను కదండి, అదే చెప్పబోతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఇంటి ముందు ఇలా ఎడ్ల బండి అయితే వెళ్తూ ఉంది. ఆఫ్ చేశాను. అయితే ఎందుకు ఆఫ్ చేశానని అనుకోవచ్చు మీరు. ఈరోజు శుక్రవారం పూజ చేసుకున్నాను కదండి, అలాగే పొద్దున్నే వస్తున్నారనమాట ఉప్పు అమ్మడానికి. ఇలా ఎడ్ల బండిలో ఊళ్ళల్లో అమ్మడానికి వస్తూ ఉంటారు. అయితే మనం శుక్రవారం రోజు పొద్దుటి పూట ఉప్పు కొనుక్కుంటే చాలా మంచిది అనే ఒక సెంటిమెంట్ ఉంటుందన్నమాట. నేను అలా మార్నింగ్ టైమే పూజ అయిపోయేసరికి ఇలా ఎడ్ల బండిలో ఉప్పు అమ్మడానికి వస్తే తీసుకున్నాను. ఇదే ఉప్పుని మనం దేవుడి దగ్గర ఉప్పు దీపం కూడా అంటే మళ్ళీ సాయంత్రం పెట్టాలన్నమాట అండి. ఉప్పు దీపం నేను చాలా సంవత్సరాల నుంచి పెడుతూ ఉన్నాను. అది ఎలా పెట్టాను ఏంటనేది కూడా చాలా వీడియోస్ చేసి ఉన్నాను, చూడండి. లేదు మళ్ళీ చేయమంటే కనుక నేను వీడియో అయితే చేస్తాను. ఇలా తీసుకుంటామన్నమాట. ఉప్పు తీసుకోవడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది. అలాగే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది అనే ఒక నమ్మకంతో నేను ఈ విధంగా చేస్తూ ఉంటానన్నమాట. ఓకే అండి, ఇదేనమాట ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను మూడవ టిప్ అయితే చెప్పబోతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మార్నింగ్ తీసుకున్న ఉప్పు అంటే శుక్రవారం తీసుకున్న ఉప్పు అనే కాదండి, మనం దేవుడి దగ్గర ఒక ఉప్పు ప్యాకెట్ ఫస్ట్ తారీఖుని కానీ అలా మనం కొనుక్కు తెచ్చుకుని దేవుడి దగ్గర పెట్టుకుంటే దాన్ని శుక్రవారం రోజు ఇలా ఉప్పు దీపం పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు అనమాట. నేను చాలా ఇయర్స్ నుంచే పెడుతూ ఉన్నాను. అంటే మన ఆరోగ్యాలే కానీ మన ఆర్థిక సమస్యలే కానీ అన్నీ క్లియర్ అవుతాయి అనే ఒక ఉద్దేశంతో ఈ ఉప్పు దీపం పెడుతూ ఉంటాం అన్నమాట. నాకైతే చాలా మంచి జరిగిందనే చెప్తాను నేను. అందుకనే ఈ విధంగా నేను ఫాలో అవుతున్నాను అనమాట అండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.